Hi friends, welcome to stylish suraga vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో నేను కొన్ని మంచి మాటలు నేను చెప్తున్నాను, మీకు నచ్చితే కామెంట్ సెక్షన్ ద్వారా మాట్లాడచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నీ చుట్టూ 100 మంది ఉన్నా నీ ప్రత్యేకత నీకే ఉంటుంది. ఆ ప్రత్యేకత ఒకరు నిన్ను పొగిడారనో పెరగదు, ఒకరు తిట్టారనో తగ్గదు. జీవితం అంటేనే మార్పు. ఏ రెండు రోజులు ఒకేలా ఉండవు. మార్పుని అంగీకరించి మొండిగానో తెలివిగానో ముందుకు వెళ్ళిపోవడమే. ఆగి ఆలోచిస్తే శూన్యం తప్ప ఏదీ కనబడదు. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. కష్టపడి బ్రతికేవారు ఎప్పుడూ కోటీశ్వరులే. ఒకరి కడుపు కొట్టి బ్రతికేవాడు అసలైన పేదవాడు. మన నవ్వులు వినిపించనంత గట్టిగా మన కన్నీళ్లు కనిపించవు. బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం ఉపయోగించి ఎదుటివారి మనసు గెలవటం చాలా కష్టం. నీ లక్ష్యం నెరవేరే వరకు దాని గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న శక్తి నీ లక్ష్యాన్ని పాడు చేసే ప్రమాదం ఉంది. ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకు. కొత్త వారిని కలిసినప్పుడు నీ మీద వారి అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. జీవితం ఒక నాటకం. నటించడం రానప్పుడు ఇతరుల నాటకాలు చూస్తూ ఉండవలసి వస్తుంది. చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన వాడు ప్రతి ఒక్కరు కూడా మొదట కూటికి లేనివారని మరువకు. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారికంటే మన మనసును బట్టి మనల్ని ప్రేమించేవారే మనకు నిజమైన ఆప్తులు. చేయటానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ, ఈ మూడు ఉన్నవాళ్ళు నిత్యం సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా పక్కవారి మీద ఆధిపత్యం కోసం ఆరాటపడతారే కానీ అందరితో కలిసి నడుద్దాం అనుకునేవారు చాలా తక్కువ. దారి తప్పితే మళ్ళీ వెనుతిరిగి సరైన దారి వెతుక్కోవచ్చు, కానీ మాట తప్పితే మళ్ళీ వెనక్కి తీసుకోలేము. పరిగెత్తడం అందరికీ తెలుసు. పడిపోయిన తర్వాత కూడా లేచి పరిగెత్తే వారిదే విజయం అని కొందరికే తెలుసు. ఒకరు నిన్ను పదే పదే ఏడిపిస్తున్నారంటే వాళ్ళు తమ నాశనానికి ఇంకా ఇంకా దగ్గరవుతున్నారని అర్థం. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను వదులుకోవడం అవుతుంది. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాట్లాడడమే గొప్ప విషయం.
అందరిలో ఉన్నప్పుడు చూపుని, నలుగురిలో ఉన్నప్పుడు మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలని కాపాడగలిగితే నిన్ను మించిన మేధావి ఉండడు. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకో. ఎక్కడైతే నిన్ను తక్కువ అంచనా వేశారో అక్కడ నిన్ను నువ్వు గెలిచి చూపించు. ఓడినవాడు నిన్ను చూసి హేళన చేసినవాడు, గెలిచినవాడు నిన్ను చూసి జేజేలు కొడతాడు. బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవటం చాలా సులభమే, కానీ గుణం ఉపయోగించి ఎదుటివారిని గెలవటం చాలా కష్టం. నీ లక్ష్యం నెరవేరే వరకు దాని గురించి ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న దుష్టశక్తులు అవి పాడు చేస్తాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మాటలలో ఏవైనా మీకు నచ్చితే నాతో కామెంట్ సెక్షన్ ద్వారా మీరు మాట్లాడచ్చు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా మాటలు నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. Okay friends, thank you, bye.